CM Chandrababu ఇవాళ నంద్యాల జిల్లాలో పర్యటించనున్నారు. శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అనంతరం srisailam project వద్ద కృష్ణవేణి జలహారతిలో పాల్గొనున్నారు. srisailam జల విద్యుత్ కేంద్రాన్ని పరిశీలించనున్నారు chandrababu. నీటి వినియోగదారుల సంఘం ప్రతినిధులతో భేటీ కానున్నారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. chandrababu పర్యటనను విజయవంతం చేసేందుకు పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ, chandrababu టూరుకు సంబంధించి అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
10 గంటలకు srisailam చేరుకోనున్నాడు chandrababu naidu. ముఖ్యంగా సున్నిపెంట హెలిప్యాడ్ కి చేరుకున్నాడు. అక్కడి నుంచి కూడా మొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొక్కులు చెల్లించుకునేందుకు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి వచ్చి ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఇక్కడి నుంచి కూడా రోడ్డు మార్గం గుండానే మళ్ళీ సున్నిపెంటకు వెళ్లి అక్కడి నుంచి srisailam project వద్దకు చేరుకుంటారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ప్రాజెక్టుకు వరద నీరు చేరుకోవడంతో అధికారులు 10 గేట్లు 12 అడుగుల మేర లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో గంగమ్మకు అలాగే కృష్ణవేణమ్మ, తుంగభద్ర నదులకు ప్రత్యేక జలహారతి ఇస్తున్నారు. వాటిలో కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఆయన కూడా ప్రత్యేక పూజలు నిర్వహించున్నారు. అక్కడి నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ప్రస్తుతం ఏపీ జెన్కోకు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో అక్కడ పూర్తి ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా మొత్తం 7 యూనిట్లు ఉన్నాయి. ఒక్కొక్క యూనిట్ కూడా 110 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని సందర్శించి అవి ఎలా పనిచేస్తున్నాయి, వాటి పనితీరుకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులతో కూడా మాట్లాడనున్నారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కొన్ని చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉందని కూడా ఉద్యోగులు చెప్తున్నారు. ఎందుకంటే చాలా పాతబడిపోయింది, దాన్ని రెన్యువేషన్ చేసేటటువంటి అవకాశం ఉందన్నటువంటి ప్రచారం అయితే సాగుతోంది. సో ఇదే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు అలాగే అధికారులందరూ కూడా జెన్కోకు సంబంధించి అంటే రాష్ట్రం యొక్క చీకట్లను తొలగించి వెలుగులు నింపే ఈ విద్యుత్ కేంద్రాన్ని కూడా ఆధునీకరించేటటువంటి అవకాశం ఉందన్నటువంటి వార్తలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన పర్యటన, ఈ సందర్శన కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. అక్కడి నుంచి కూడా సాగునీటి సంఘం ప్రతినిధులతో కూడా ఆయన సమావేశమవుతారు. వారితో మాట ఇష్టాగోష్ఠి కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత ప్రజా వేదిక అనేది సున్నిపెంటలో నిర్వహిస్తున్నారు. అక్కడే మొత్తం అందరితో కూడా మాట్లాడి అక్కడి నుంచి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించి ఇక్కడి నుంచి కూడా అనంతపురం పర్యటనకు వెళ్ళనున్నాడు.
Right, thank you Harikrishna.